Hi friends, good morning. ఈరోజు మనము ఈ వీడియోలో ఇంపార్టెంట్ అయిన జానపద నృత్యాలు, వాటి రాష్ట్రాలు, అవి ఎలా గుర్తుపెట్టుకోవాలో ట్రిక్స్తో సహా ఈ వీడియోలో మనం నేర్చుకోబోతున్నాము. ఈ వీడియో మనకి చాలా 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 ఇంపార్టెంటు. అలాగే ఈ వీడియోలో చెప్పే ప్రతి ఒక్క క్వశ్చన్ ఈజీగా ఎలా గుర్తుంచుకోవాలో మీరు ఎప్పటికీ మర్చిపోకుండా అయితే నేను చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. సో ఈ వీడియోలో ఇవే మన పరీక్షల్లో వచ్చే జానపద నృత్యాలు ప్రశ్నలు. కానీ ఈ వీడియోలో ట్రిక్స్తో సహా ఈజీగా నేర్చుకోండి. ఓకే, ఈ వీడియో విన్నాక అయితే మీకు వీటిపైన చాలా క్లారిటీ అయితే వస్తుందని ఒక నమ్మకంతో ఉన్నా. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్దాము. మొట్టమొదటి క్వశ్చన్ వచ్చేసి దాండియా ఏ రాష్ట్రంలో ప్రసిద్ధి చెందిన నృత్యం? ఎవరికైనా ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆన్సర్ వచ్చేసి గుజరాత్. మరి దీన్ని ఎలా గుర్తుంచుకోవాలి అంటే ఒక చిన్న ట్రిక్ చెప్తాను. దాండియా ఎప్పుడు ఆడతారు? రాత్రి. అంటే గుజరాత్లో రాత్రి దాండియా ఆడతారు, అలా గుర్తుంచుకోండి. గుజరాత్లో రాత్రి దాండియా ఆడతారు, అలా గుర్తుంచుకోండి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మళ్ళీ మరొకసారి గుజరాత్లో దాండియా ఎప్పుడు ఆడతారు? రాత్రి. అది గుజరాత్లో అని గుర్తుంచుకోండి. గుజరాత్లో రాత్రి దాండియా ఆడతారు. నెక్స్ట్ క్వశ్చన్, కథాకళి ఏ రాష్ట్రానికి చెందిన శాస్త్రీయ నృత్య రూపం? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి కేరళ. మరి దీన్ని ఎలా గుర్తుంచుకోవాలంటే కేక, కథాకళి కేక. కథాకళి ఏంటి? కేక. కేకలో కే ఉంది కదా కేరళ, కా ఉంది కదా కథ, అలా గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి భరతనాట్యం ఏ రాష్ట్రానికి సంబంధించిన నృత్యం? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి తమిళనాడు. మరి దీన్ని ఎలా గుర్తుంచుకోవాలి? తమ్మి భరత, తమ్మి భరత, తమ్మి భరత. మరొకసారి అనండి, తమ్మి భరత. భరత, తమ్మి అంటే తమిళనాడు, భరత అంటే భరతనాట్యం. నెక్స్ట్ క్వశ్చన్, కథపుటాలి నృత్యము ఏ రాష్ట్రానికి సంబంధించింది? కరెక్ట్ ఆన్సర్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి రాజస్థాన్. ఎలా గుర్తుంచుకుందాం? ఎలా గుర్తుంచుకుందామంటే రాజు కథ చెప్పాడు. ఏ కథ చెప్పాడు? పుటాలి కథ చెప్పాడు. రాజు కథ చెప్పాడు. ఏ కథ? పుటాలి కథ. లేకపోతే రాజపుత్ర అని గుర్తుంచుకోండి. రాజపుత్ర, రాజపుత్ర అలా అయినా గుర్తుంచుకోండి. రాజపుత్ర అంటే రాజా అంటే రాజస్థాన్, పుత్ర అంటే పుటాలి. నెక్స్ట్ క్వశ్చన్, చత్పత్ మరియు సింకామరి నృత్యం ఏ రాష్ట్రానికి సంబంధించింది? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సిక్కిం. దీన్ని అయితే చాలా ఈజీగా గుర్తుంచుకుందాం. చత్పత్ అంటే ఛత్రపతి అని గుర్తుంచుకోండి. సినిమా చూశాను. సి అంటే సినిమా, సి అంటే సిక్మారి, సి అంటే సిక్కిం, ఛత్రపతి అంటే చత్పత్. ఛత్రపతి సినిమా చూశాను, ఎక్కడ? సిక్కింలో. అలా కాకుండా ఛత్రపతి సినిమా చూశాను, సి అంటే సిక్కిం, సి అంటే సిక్మారి, చత్పత్. నెక్స్ట్ క్వశ్చన్, పండిత్ బిర్జు మహారాజ్ ఏ నృత్యానికి సంబంధించిన నృత్యకారుడు? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి కథక్. పండిత్ అంట బీర్వా గురించి కథ చెప్పాడంట. ఎవరికి? మహారాజు గురించి. పండిత్ బీర్వా గురించి కథ చెప్పాడు. ఎవరికి? మహారాజుకి. మరొకసారి, పండిత్ కథ చెప్పాడు. దే కథ? బీర్వా గురించి మహారాజుకి. లేకపోతే బీర్వా గురించి పండిత్ కథ చెప్పాడు మహారాజుకి. నెక్స్ట్ క్వశ్చన్, కూచిపూడి ఏ రాష్ట్రానికి చెందిన శాస్త్రీయ నృత్య రూపం? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్. ఫ్రెండ్స్, ఆంధ్ర పొడి అని గుర్తుంచుకోండి. ఆంధ్ర పొడి అంటే కూచిపూడి, ఆంధ్ర అంటే ఆంధ్రప్రదేశ్, పొడి అంటే పొడి, పొడిని పొడిలాగా గుర్తుంచుకోండి. ఆంధ్ర పొడి, ఆంధ్ర పొడి ఇది ఎక్కడి నుంచి తెచ్చామంటే ఆంధ్ర నుంచి, ఆంధ్ర పొడి, ఇది ఆంధ్ర పొడి, అలా గుర్తుంచుకోండి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఋషిమర్ మరియు ముండా నృత్యాలు ఏ రాష్ట్రానికి సంబంధించినవి? ఋషిమర్ మరియు ముండా నృత్యాలు ఏ రాష్ట్రానికి సంబంధించినవి?
కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి హర్యానా. మరి దీన్ని ఎలా గుర్తుంచుకుందాం? హామర్, హామర్ అని గుర్తుంచుకోండి. హామర్, హ్యామర్ తెలుసు కదా, అలా గుర్తుంచుకోండి. హ్యామర్ అంటే హామర్ అంటే హా అంటే హర్యానా, మా అంటే మర్, హామర్. ఈ హామర్లో ఇక్కడ ఉంది కదా ఈ మర్, హామర్, హామర్ అలా గుర్తుంచుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, మణిపురి నృత్యం ఏ రాష్ట్రానికి సంబంధించింది? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మణిపురి. దీనికి ట్రిక్ అవసరం లేదు. Manipuri, Manipur, Manipur, Manipuri, Manipur. Next question, Lavani మరియు తమాషా ఏ రాష్ట్రానికి సంబంధించిన జానపద నృత్యాలు? కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మహారాష్ట్ర. దీన్ని చూద్దాము. లావణ్య మహా తమాషాగా చే తమాషా చేస్తుంది. లావణ్య ఏం చేస్తుంది? మహా తమాషాగా చేస్తుంది. లావణ్య మహా తమాషాగా చేస్తుంది. లావణ్య అంటే లావణి, మహా అంటే మహారాష్ట్ర, తమాషా అంటే ఇక్కడ తమాషా. నెక్స్ట్ క్వశ్చన్, పాండవని ఏ రాష్ట్రానికి చెందిన జానపద నృత్యం? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఛత్తీస్గఢ్. ఇక్కడ పాడవని చెత్త, పాడవని చెత్త అని గుర్తుంచుకోండి. పాడవని అంటే పాండవని, చెత్త అంటే ఛత్తీస్గఢ్ గుర్తుంచుకోండి. ఎవరేమనుకోవద్దు ఫ్రెండ్స్. పాడవని చెత్త అంటే పాడవని అంటే పాండవని, చెత్త అంటే Chhattisgarh. Next question, jump dance మరియు రూప్ డ్యాన్స్ ఏ రాష్ట్రంలో ప్రసిద్ధ నృత్యాలు? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి జమ్మూ కాశ్మీర్. ఇక్కడ జంప్ జమ్ము, జంప్ జమ్ము అలా గుర్తుంచుకోండి. Jump Jammu. Next question, Charukula అనేది ఏ రాష్ట్రానికి చెందిన జానపద నృత్యం? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఉత్తరప్రదేశ్. చోలియా మరియు జోరా నృత్యం ఏ రాష్ట్రానికి సంబంధించింది? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఉత్తరాఖండ్.
అందరికీ కళాఖండ తెలుసు కదా, ఆ కళాఖండని చోరీ చేసింది అని గుర్తుంచుకోండి. చోరీ, చోరీ, చోరీ అంటే చో అంటే చోలియా, రీని ఇక్కడ రీని రాలాగా గుర్తుంచుకోండి, జోరా, చో జా అలా గుర్తుంచుకోండి. కళాఖండని చోరీ చేసింది. నెక్స్ట్ క్వశ్చన్, షిగ్దా నృత్యం ఏ రాష్ట్రానికి సంబంధించింది? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి గోవా. షిగ్దా ఎక్కడికి పోయింది? గోవాకి పోయింది. షిగ్దా ఎక్కడికి పోయింది? గోవాకి వెళ్ళింది. నెక్స్ట్ క్వశ్చన్, ఒడిషా శాస్త్రీయ నృత్యం ఏ రాష్ట్రానికి చెందింది? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఒడిషా. సారీ, ఈ క్వశ్చన్ వచ్చేసి ఒడిషి శాస్త్రీయ నృత్యం ఏ రాష్ట్రానికి చెందింది? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఒడిషా. ఒడిస్సీ ఒడిషా, ఒడిస్సీ ఒడిషా. నెక్స్ట్ క్వశ్చన్, యక్షగానం ఏ రాష్ట్రానికి సంబంధించింది? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి కర్ణాటక. నాటకంలో గానం బాగుంది, నాటకంలో గానం బాగుంది అంటే ఈ కర్ణాటకలో నాటకం ఉంది కదా, నాటకంలో యక్షగానంలో గానం, ఈ రెండింటిని కలిపి నాటకంలో గానం బాగుంది, నాటకం వేస్తున్నప్పుడు అప్పుడు చేస్తున్న గానం బాగుంది, అలా గుర్తుంచుకోండి. నాటకంలో గానం, యక్షగానం, నాటకం కర్ణాటక. నృత్యం బిడేసియా నృత్యం ఏ రాష్ట్రానికి సంబంధించింది? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి బీహార్. సో ఇది ఈజీగా గుర్తుంచుకోవచ్చు, బీబీ. నెక్స్ట్ క్వశ్చన్, సత్రియా అనేది ఏ రాష్ట్రానికి చెందిన శాస్త్రీయ నృత్యం? అస్సాం. ఇది అయితే ఈజీ ట్రిక్. త్రిష ఉంది కదా, అతడు మూవీ, త్రిష అతడు. త్రిష అంటే సత్రియా, అతడు అంటే అస్సాం. నెక్స్ట్ క్వశ్చన్, రుక్మిణీదేవి ఆరుండేల్ ఏ నృత్య రూపకానికి సంబంధించింది? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి భరతనాట్యం. దీన్ని అయితే ఎలా గుర్తుంచుకోవాలంటే రుక్మిణీదేవి భర్త అరుండేల్, అరుణ్, రుక్మిణీదేవి భర్త అరుణ్, రుక్మిణీదేవి భర్త అరుణ్ అంటే రుక్మిణి అంటే రుక్మిణీదేవి, భర్త అంటే భరతనాట్యం, అరుణ్ అరుణ్ అంటే అరుండేల్, ఇలా గుర్తుంచుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, నెక్స్ట్ మోహినియట్టం ఏ రాష్ట్రానికి చెందిన శాస్త్రీయ నృత్యం? ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి దీనికి ఆన్సర్ తెలిసినట్లయితే. ఇప్పటి వరకు నేను చేసిన ట్రిక్స్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.